హాయ్, హలో, నమస్తే. ఎండలు అయితే వచ్చేసాయి కాబట్టి మన బాడీ హీట్ అయితే పెరిగిపోద్ది. ఒకవేళ తగ్గించుకోవాలంటే మనం తాగాల్సింది జావా. కాబట్టి ఇవాళ మనం చేస్తాం బార్లీ జావా. అందుకు ముందుగా మనం ప్యాన్ ఇలా పొయ్యి మీద పట్టుకొని ముందుగా కడిగి పెట్టుకొని ఎండబెట్టుకున్న బార్లీ గింజల్ని ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకొని లైట్ రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్లా వస్తాయి, అప్పుడు దాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో లైట్గా మారుంటాయి, అప్పుడు ఇవి వేగాయి అని అర్థం. ఇలా బాగా వేగాక చల్లార్చుకొని మనం మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా చల్లారిపోయాయి బాగా, కాబట్టి ఇప్పుడు మిక్సీ వేసుకోవచ్చు. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసుకున్నాం. వీటిల్ని మరీ ఫైన్గా కాకుండా కొంచెం ఇలా రవ్వ రవ్వగా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను 600 ml water అయితే పోసేసుకుంటున్నాను. నేనైతే ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి 600 ml చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఆ వాటర్ మరిగే లోపల మనం ఈ పొడిని రెడీ చేసుకుందాం. నేనైతే 3 గ్లాసెస్ అంటే 600 ml చేశాను కదా వాటరు, కాబట్టి 200 mlకి ఒక స్పూన్ లెక్కన పోసేసుకోవాలి. సో 600 mlకి 3 స్పూన్స్. ఇప్పుడు డైరెక్ట్గా ఈ పొడి పోసేస్తే ఉండలు కట్టేస్తుంది, కాబట్టి మనం ముందుగా ఇలా లైట్గా లిక్విడ్లా చేసుకొని తర్వాత దానిలో కలుపుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కాగాయా లేదా చూద్దాం. చూసారు కదా, వాటర్ అయితే బాగా కాగేసి ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా బార్లీ ప్లస్ వాటర్, అది పోసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పోసిన తర్వాత, లేకపోతే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది కింద. ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక 5 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆ బార్లీ ఉడికిందో లేదో చూసేద్దాం. చూసారు కదా, ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. బార్లీ జావ చల్లారిందో లేదో చూసేసుకుందాం. ఓకే, బార్లీ జావ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలోకి పెరుగు కలిపేసుకుందాం. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇది గ్లాస్లో పోసుకొని తాగేయడమే.
చూడండి, జావా అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ ప్లెయిన్గా కాకుండా ఇంకేమన్నా కొంచెం టేస్ట్గా చేయాలనుకుంటే మనం ఇంకొన్ని కలుపుకోవచ్చు దీనిలో. చెప్తాను ఏం కలుపు. ఇప్పుడు అర స్పూను క్యారెట్ తరుగు వేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, ఇంకా ఒక స్పూన్ ఆనియన్స్, ఇంకా కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి వేసేసుకుందాం. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే జావా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూసేద్దాం. బాగుంది. ఇది బార్లీ జావా. ఎండలకి చాలా మంచిది, చాలా బాడీని కూడా చాలా బాగా కూల్ చేస్తుంది. కాబట్టి ఈ ఎండలకి మీరు కూడా తప్పగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మసాలా జావా అయితే చేసేసాం కదా, ఇది కూడా టేస్ట్ చేసేద్దాం. ఆ జావాలాగా ప్లెయిన్గా లేకుండా దీనిలో మనం వేసిన అన్ని పలుకులు అవన్నీ తగులుతూ ఈ మసాలాకి టేస్ట్ వస్తూ ఇంకా చాలా బాగుంది. ఒకవేళ ప్లెయిన్ మీకు నచ్చకపోతే ఇది ఖచ్చితంగా ట్రై చేయాలి, చాలా బాగుంది. ఈ ఎండలకి మంచిది, ఇంకా బాడీకి కూడా కూల్ అవుతుంది. కాబట్టి తప్పక ట్రై చేసి చూడండి.